ఆ!
అమ్మతనమే అందంగా, మానవ విలువలు ఆభరణంగా, కోయిలమ్మ గొంతు కంఠస్వరంగా మధురమైన సంగీతం అవిరళంగా అందించి అనేక భాషల్లో లక్షల కోట్ల పాటలలో తన గానంతో శ్రోతలను తన్మయత్వం, తాదాత్మ్యం ప్రసాదించిన ఏకైక గాయనీమణి మన సుశీలమ్మ. ఆల్ ఇండియా రేడియోలో చిత్రలహరి వింటున్నప్పుడు అనౌన్సరు కృష్ణావతారం చిత్రంలో ఒక కమ్మని యుగల గీతం ఇప్పుడు వింటారు. పాడిన వారు ఘంటసాల, పి సుశీల. ఇది వరస. వీరు ఇద్దరు కలిసి ఆలోపించిన వేల సంఖ్యల్లోని పాటలు ప్రేమాధిక్యాన్ని, ప్రేమ పరవశాన్ని ప్రతిబింబించి కమ్మని మధురాతి మధురమైన అనుభూతిని ఇచ్చినటువంటివే. తెలుగు సినిమాకు భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం, అమర సంజీవని మన సుశీలమ్మ. తన అమరగానంతో అసువులు కూడా నిలబెట్టే మహాగాయని ఈ తల్లి. పిల్లలపై వాత్సల్యానికి అద్దం పట్టే కొన్ని పాటలు తెలుగు ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశాయి. ఆ రోజుల్లో ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు, ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. ఈ పాట జీవనజ్యోతి చిత్రంలోది. నిజంగా ఈ పాట జోల పడుతుంది, ఊరడిస్తుంది, ఊరటనిస్తుంది, ఊపిరినిస్తుంది. It's a wonderful evergreen song, no doubt. తేనెలూరే గానం, అద్భుత సాహిత్యం, అదిరిపోయే సందర్భం. అయితే ఒక గీతం శ్రోతల యొక్క మనసులను హత్తుకుంటుంది. అలాంటిదే ఒక పాట పెళ్లి కానుక చిత్రంలో ఉంది. ప్రేమికుని పాపాయినెత్తుకొని నిష్కల్మషంగా, నిర్మలంగా, నిరుపమానంగా సాగిన ఈ మధుర గీతం సుశీలమ్మ గొంతులో అజరామరమైంది. ఈ పాటను ఒకసారి విందామా? ఆడే పాడే పసివాడ ఆడే నోయి నీ తోడ, ఆనందం పొంగే నోయి దీపావళి, ఇంటింట వెలుగు దీపాల మెరుగు ఎనలేని వేడుకరా, ఎనలేని వేడుకరా.
చిరునవ్వు వెన్నెల్లు చిలికేటివాడా, అరుదైన చిరుముద్దు అరువీయరారా. చిరునవ్వు వెన్నెల్లు చిలికేటివాడా, అరుదైన చిరుముద్దు అరువీయరారా. నా మదిలో నీకు నెలవే కలదు, నా మదిలో నీకు నెలవే కలదు, బదులే నాకు నీవియవలదు. నీపై మేము నిలిపిన ఆశలు, నీపై మేము నిలిపిన ఆశలు నిజమైన చాలునురా, నిజమైన చాలునురా. చిన్నారి జయమంచు మ్రోగే పటాసు, చిటపటమని పూలు చిమ్మే మతావు. చిన్నారి జయమంచు మ్రోగే పటాసు, చిటపటమని పూలు చిమ్మే మతావు. నీ రూపమే ఇంటి దీపము బాబు, నీ రూపమే ఇంటి దీపము బాబు, మాలో పెరిగే మమతవు నీవు. మంచని పించి మము మురిపించిన మరి వేరే కోరమురా, మరి వేరే కోరమురా. ఆడే పాడే పసివాడ ఆడే నోయి నీ తోడ, ఆనందం పొంగే నోయి దీపావళి. ఇంటింట వెలుగు దీపాల మెరుగు ఎనలేని వేడుకరా, ఎనలేని వేడుకరా. భావార్థాలను అర్థం చేసుకొని పాటకు ప్రాణప్రతిష్ఠ చేసిన చాలా అరుదైన గాయని మనులలో సుశీలమ్మ ఆమెకు ఆమె సాటి. ఆమె తన గానం ద్వారా హిమాలయ శిఖరాలను అధిరోహించింది.
భావాన్ని తెలియజేసే పదోచ్చారణ వల్ల ప్రేమ సాహిత్యం మనుష్యుల మనస్సులను ఆహ్లాదపరిచింది. సాహిత్య విలువలు కలిగి ఉన్నటువంటి ఈ పాట సుశీలమ్మ గారు పాడిన తీరు అద్భుతం. ఇది మేఘ సందేశం చిత్రంలో ఉంది. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా. తెలుగు ప్రేక్షకుల మనస్సులకు దగ్గరైన ప్రేమగీతం శ్రీనివాస కళ్యాణం చిత్రంలో ఉంది. చాలా గమ్మత్తుగా మత్తుగా ఉంటుంది ఈ పాట. తుమ్మెదా ఓ తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడె గోవిందుడు తుమ్మెదా, మగడు లేని వేళ తుమ్మెదా వచ్చి మగమాట పెడతాడే తుమ్మెదా, మాట వరుస కంటే తుమ్మెదా పచ్చి మోటు సరసమాడే తుమ్మెదా, అత్త ఎదురుగానే తుమ్మెదా వచ్చి హత్తుకు పోతాడే తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఎన్టీ రామారావు గారు సావిత్రి జంటగా నటించినటువంటి కలిసి ఉంటే కలదు సుఖంలో ఎంత గొప్ప పాట అంటే, ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను జుట్టి జడను చుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టెమ్మా చిట్టెమ్మా మా ఇంటికేమి తెచ్చావో చెప్పమ్మా చెప్పమ్మా, అద్దమంటి మనసు ఉంది అందమైన వయసు ఉంది, అద్దమంటి మనసు ఉంది అందమైన వయసు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా, ఈ పేదవాళ్ళు తెచ్చేదేంది చెప్పయ్యా.
Padma Bhushan Susheelamma Guinness book of world రికార్డ్స్లోకి ఎక్కింది ఎక్కువ పాటలు పాడడం ద్వారా. ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. అమ్మ అమరగానాన్ని అనుభవించడానికి, ఆరాధించడానికి మనం ఆమెను గానకోకిల, గాన సరస్వతి, గంధర్వగాయని వంటి ఎన్నో బిరుదులతో సత్కరించుకున్నాం. ఆ అమృతతుల్యమైన ఆ గలం విని తరిద్దాం, ఆనందలోకంలో విహరిద్దాం. Bye my friends.